విశాఖ మహానగరపాలక సంస్థ మేయర్ హరి వెంకట కుమారిపై అవిశ్వాస తీర్మానం అస్త్రం ప్రయోగించిన కూటమి కార్పొరేటర్లు తమదే గెలుపన్న ధీమాను వ్యక్తం చేస్తున్నారు. నాలుగేళ్లు ఎలా అభివృద్ధి జరగలేదని గ్రహించిన వైసీపీ కార్పొరేటర్లు ప్రస్తుత ప్రభుత్వంలో వార్డుల అభివృద్ధి చేసుకోవచ్చని భావించి కూటమికి మద్దతిస్తున్నట్టు చెబుతున్నారు. స్థాయీ సంఘం ఎన్నికలో కూటమి భారీ మెజారిటీ దిశగా నిలిపిన ఆ కార్పొరేటర్లు ఇప్పుడు మేయర్ అవిశ్వాస పరీక్షలోనూ కూటమి వైపే పనిచేస్తారంటున్న Visakha GVMC deputy floor leader Palla Srinivasa Rao, Janasena నాయకుడు మూర్తి యాదవ్తో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
విశాఖ మహానగరపాలక సంస్థ మేయర్ పీఠం సంబంధించి ఇప్పటికే కూటమి చెందినటువంటి కార్పొరేటర్లు కలెక్టర్కి వినతిపత్రం ఇచ్చారు. ముఖ్యంగా అవిశ్వాస తీర్మాన పరిస్థితులు తగ్గట్టుగా కలెక్టర్కి ఇప్పటికే వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మనతోటి Telugu Desam party deputy floor leader Palla Srinivasa Rao ఉన్నారు. అసలు కూటమి ఏ రకంగా ముందుకెళ్తుంది, కూటమి పక్షానికి చెందినటువంటి కార్పొరేటర్లు ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్తున్నారో వారి మాటల్లో తెలుసుకుందాం. ఏమంటారండి, ప్రస్తుతం ఇప్పటికే మీరు కలెక్టర్కి నోటీస్ ఇచ్చారు. మేయర్ సంబంధించినటువంటి అంశం మీద అవిశ్వాస తీర్మానం పెట్టడానికి ప్రధానంగా కూటమి చెందినటువంటి కార్పొరేటర్ అందరూ కూడా ముందుకెళ్తున్నారు. ఏమంటారు?
మాకు మెజార్టీ కార్పొరేట్స్ అందరూ మద్దతు ఉంది కూటమి ప్రభుత్వానికి. ఆ మద్దతుని మరి కలెక్టర్ గారికి తీసుకెళ్లి మరి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ నిర్ణయం గురించి ఎదురు చూస్తున్నాం. డెఫినెట్గా కూటమి ప్రభుత్వం మరి అవిశ్వాసంలో నెగ్గుతామన్న నమ్మకం ఉంది. ఎందుకంటే గడిచిన 4 సంవత్సరాల్లో మరి కార్పొరేటర్లందరూ ఎంత ఇబ్బంది పడ్డారో అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. అభివృద్ధి అనేది ఒక లైట్ కూడా వేసుకోలేని పరిస్థితిలోనే కార్పొరేటర్లు ఉండేవారు. ఆ నలుగురు ఆ 10 మంది కార్పొరేటర్స్ వార్డుల్లోనే 10, 20, 30 కోట్ల వర్కులు పెట్టుకొని తక్కిన కార్పొరేటర్స్ ఎవరికి కూడా అభివృద్ధికి నోచుకోని పరిస్థితి. అవినీతి అక్రమాలకి నాంది పలికారు. మరి గతంలోనే కార్పొరేటర్స్ అందరూ కూడా వాళ్ళ వార్డుల అభివృద్ధి జరగపోబట్టే ఈరోజు ఎంత తొందరగా మేయర్ని దించుదామని చెప్పి చూశారు. డెఫినెట్గా కూటమి ప్రభుత్వం అవిశ్వాసంలో నెగ్గుతాం. వీళ్ళు చేసిన అవినీతిని బయట పెడతాం.
ఏమంటారు? ఎందుకంటే జీవీఎంసీలో రాజకీయ పరిస్థితులు పరిణామాలు మారుతున్నాయి. ఎన్నికల తర్వాత చాలామంది కూటమి పక్షం వైపు వస్తున్నారు. ఎలాంటి పరిణామాలు ఉన్నాయి, ఏమంటారు?
ఇప్పటికే విశాఖ ప్రజలు, విశాఖ నగర అభివృద్ధి గత 5 ఏళ్లు కుంటిపడిపోయింది. అభివృద్ధి జరగాలన్నా, వార్డుల్లో వీధి లైట్లు వెలగాలన్నా, సీసీ రోడ్స్ వేయాలన్నా, డ్రైన్స్ వేయాలన్నా, వార్డులు అభివృద్ధి చెందాలన్నా కానీ పూర్తి స్థాయిలో అది కూటమి ప్రభుత్వం వల్ల సాధ్యం అని చెప్పి భావించినటువంటి ఇవాళ కార్పొరేటర్లు, వైసీపీ కార్పొరేటర్లు 4 ఏళ్లలో కనీసం వాళ్ళ వార్డుల్లో మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం నిధులు కేటాయించుకోలేనటువంటి దుస్థితిలో మేము ఉన్నాం. కాబట్టి ఇంకా మిగిలినది ఏడాది కాలంలో కూడా మా వార్డులు అభివృద్ధి చేసుకోవాలంటే అది కేవలం కూటమి ప్రభుత్వంతోనే ఇవాళ నెరవేరుతుందని చెప్పి విశ్వసించినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి రెండు కళ్ళు లాంటి వాళ్ళు. వారు అభివృద్ధి సంక్షేమం అనేటువంటి బాటలో ఖచ్చితంగా కూటమి కార్పొరేటర్లకి ఇవాళ మద్దతు పలికి స్వచ్ఛందంగా వైసీపీ కార్పొరేటర్లు వాళ్ళ వార్డులని, వాళ్ళ వార్డు ప్రజల్ని, వాళ్ళ వార్డు అభివృద్ధి కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని ఇవాళ గుంపెత్తగా వస్తున్నటువంటి తరుణంలో వైసీపీ కార్పొరేటర్లు క్యాంపు రాజకీయాలకు పాల్పడుతున్నారు. ఇవాళ కూటమి ప్రభుత్వంతోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు విశాఖ నగరాన్ని దేశంలోనే అత్యంత అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నారు.
రానున్న రోజుల్లో కూటమి పక్షానికి మహానగరపాలక సంస్థలో బలం పెరుగుతుంది. కూటమి పక్షం యొక్క నాయకత్వంలో ముందుకెళ్తున్నటువంటి అభిప్రాయాన్ని, విశ్వాసాన్ని కూడా కూటమి పక్షానికి చెందినటువంటి కార్పొరేటర్లు వ్యక్తపరుస్తున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.